అన్నానికి మామిడికాయ గొజ్జు ఇలా కలుపుకొని తింటే పుల్లంగా కారంగా చాలా బాగుంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు, నోరు చెడిపోయినప్పుడు ఇలా ముద్దలు చేసిస్తే బా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. మామిడికాయ గొజ్జు అన్నమాట. అన్నం కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వచ్చి మామిడికాయ, పచ్చి మామిడికాయ అనమాట. దీంట్లో మామూలుగా అంటే పప్పు చేస్తారు, రసము చేస్తారు, రైసు చేస్తారు. దీంట్లో గొజ్జు చేసేది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు మీకు గొజ్జు చేసేది చూపిస్తాను. అది ఎలా, ఏం కావాలి దానికి అని ఇప్పుడు నేను చూపిస్తాను. పచ్చి మామిడికాయ తీసుకొని పొట్టు తీసేసి ఇలా సన్నగా చెక్కల్లాగా కోసుకొని వెళ్ళి, ఉప్పు తగినంత కావాలి, కారం అంతే తగినంత, కాస్త పసుపు, కాస్త ఆవాలు, కాస్త కరివేపాకు. ఒక బాండ్లీ పెట్టుకొని అందులోకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. నేను కాస్త ఒక 4 స్పూన్లు వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కతానే ఆవాలు వేసుకుంటాము. చూడండి, మనము ఆవాలు వేసుకున్నాము. ఆవాలు చిట్టపట్లాడుతానే కరివేపాకు వేస్తాము. కాస్త పసుపు వేసుకుంటాము. మనము చెక్క పక్కలుగా కోసుకున్నాం కదా మామిడికాయ, పచ్చి మామిడికాయ ముక్కలు, అది సాని ఇందులోకి వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా కలపాలి, మగ్గించుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మనము ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. నీళ్ళు ఏమి ఎక్కువ పట్టదు, కొద్దిగా వేసుకోండి. ఎంత పల్చగా కట్ చేసుకుంటే మీకు అంత తొందరగా అయిపోతుంది అనమాట. చూడండి, ఒక 15 నిమిషాలు పడుతుంది. పల్చగా ఉంటే 15 నిమిషాలు. కొంచెం ఒప్పులు మందంగా కట్ చేసుకున్నారండి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఒప్పులు ముట్టుకొని చూసి మెత్తగా అయిన తక్షణము మళ్ళా ఇప్పుడు ఉప్పు కారము తగినంత వేసుకొని కలుపుకోవాలి. మీ కారానికి అనుగుణంగా వేసుకోండి ఉప్పు కారము. చూడండి, ఉప్పు కారం వేసి మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి బెల్లం కాస్త ఎక్కువే పడుతుంది. నేను అప్పుడే మీకు ఫస్ట్లో చూపించలేదు, అది మిస్ అయింది అనమాట వీడియో. చివర్లో బెల్లం వేసుకొని కాస్త ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మామిడికాయ కదా పుల్లగా ఉంటుందన్నమాట. ఉప్పు కారము ఇవన్నీ కాస్త ముందుగా వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా ఉడుకుతోంది కదా. ఇదైతే ఒక 2 డేస్ అలాగే బయట పెట్టుకోవచ్చు అనమాట. అన్నానికి చాలా బాగుంటుంది. లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ అయినా ఉంటుంది. ఇప్పుడు నేను ఆఫ్ చేసేసిన, సరిపోయింది. చూడండి, ఇంతే మామిడికాయ గొజ్జు రెడీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటకంతో మీ ముందు వస్తాను.